ప్రకాశం జిల్లా పొదిలి పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన పోలీస్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బైకులతో పెద్ద శబ్దాలు చేసేవారి సైలెన్సర్ తొలగించాలన్నారు. ట్రాఫిక్కు ఎటువంటి అంతరాయం కలగకుండా ట్రావెల్ బస్సులను రోడ్డుకు దూరంగా ఆగేలా చూడాలన్నారు. ఎవరైనా తమ వాహనాలపై ఆ తాలూకా ఈ తాలూకా అంటూ మీద రాస్తే కేసులు పెట్టడం జరుగుతుందని హెచ్చరించారు. ప్రధానంగా పట్టణంలో ఉన్న ట్రాఫిక్ సమస్య, ఈవ్ టీజర్స్, అడ్డగోలు బైక్ రైడర్స్పై దృష్టి పెట్టాలని సిఐ మల్లికార్జునరావుకు, ఎస్ఐ జి కోటయ్యలకు ఆదేశాలను జారీ చేశారు. ఫ్రెండ్లీ పోలీస్ విషయంలో సిఐ, ఎస్ఐ పనితీరు బాగుందని ఎస్పీ అభినందించారు. బాధితులకు ఫ్రెండ్లీగా, అభాగ్యులకు ఆసరాగా ఉంటామని తెలిపారు. ఫ్రెండ్లీ పోలీసులను కొంతమంది చులకనగా చూస్తున్నారని, వెధవ వేషాలు వేస్తుంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన ఈవ్ టీజర్స్కు పోలీస్ జెండుబామ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుందని హెచ్చరించారు. శాంతి భద్రతల విషయంలో కఠినంగా ఉంటామని, రాజకీయాలకు అతీతంగా బాధితపక్షంగా ఉంటామని తెలిపారు. అనంతరం స్టేషన్ పరిసరాలను, పోలీస్ పెట్రోల్ బంకును పరిశీలించారు. పాత పోలీస్ స్టేషన్ పరిశీలించి దీనిని అందంగా తీర్చిదిద్దుతామని తెలిపారు.